దక్షిణ మధ్య రైల్వే Vijayawada Division నిడదవోలు కడియం మధ్య ఆధునికీకరణ పనుల కారణంగా నేటి నుంచి ఆగస్టు 11 వరకు పలు రైళ్లను రద్దు చేశారు అధికారులు. వీటిలో కీలకమైన రత్నాచల్, జన్మభూమి, సింహాద్రి ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. ముఖ్యంగా నేటి నుంచి ఆగస్టు 10 వరకు మచిలీపట్నం విశాఖ, విశాఖ మచిలీపట్నం ఎక్స్ప్రెస్లు, గుంటూరు రాయగడ, విశాఖ లింగంపల్లి జన్మభూమి ఎక్స్ప్రెస్లు రద్దయ్యాయి. అటు ఈ నెల 24 నుంచి ఆగస్టు 10 వరకు విజయవాడ విశాఖ, విశాఖ విజయవాడ రత్నాచల్ express, Guntur Visakha, Visakha Guntur Uday express, Visakha Tirupati double decker ఎక్స్ప్రెస్లు రద్దయ్యాయి. మరోవైపు ఈ నెల 24 నుంచి ఆగస్టు 11 వరకు రాయగడ గుంటూరు, లింగంపల్లి విశాఖ జన్మభూమి ఎక్స్ప్రెస్లను రద్దు చేశారు. ఈ నెల 24 నుంచి ఆగస్టు 9 వరకు తిరుపతి విశాఖ డబుల్ డెక్కర్ ఎక్స్ప్రెస్ రద్దయింది. అటు రైళ్లు రద్దు కావడంతో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు.